గంభీరావుపేట మండలం ఎగువమానేరు ప్రాజెక్టు వద్ద చిక్కుకున్న వారిని రక్షించేందుకు అన్ని సహాయక చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ మహేష్ బి గీతే తెలిపారు. నర్మాల వద్ద ఉన్న ఎగువమానేరు ప్రాజెక్టు అవతలి వైపు పశువులను మేపేందుకు ఐదుగురు వెళ్లారు. ఇవతలి వైపు వచ్చేందుకు ప్రయత్నిస్తూ వారిలో ఒకరు గల్లంతు కాగా మిగతా నలుగురు అక్కడే చిక్కుకుపోయారు. దీంతో కలెక్టర్, ఎస్పీ వెంటనే హుటాహటిన ప్రాజెక్ట్ వద్దకు చేరుకొని సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనాస్థలికి చేరుకొని చిక్కుకున్న వారికి ఆహారం, ఇతర సదుపాయాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
మీరు అటే ఉండండి. ఆ టీం వస్తున్నాయి, అది తీసుకుపోతారు. సరేనా? కానీ చెట్టు కింద కూడా ఉండకండి. ఓకే, ఖాళీ ఓపెన్ స్పేస్లో ఉండండి. ఓకే, వెనక వెళ్ళండి, వెళ్ళండి, వెనక వెళ్ళండి. టెన్షన్ పడకండి, మనం ఉన్నాం. టెన్షన్ పడకండి.
అన్న, అటు అన్న, వెనక. ఆయన ఒక్క ఆయన కొట్టుకపోయిండు, ఒక ఐదుగురు అటు గడ్డకు ఉన్నారు. మళ్ళీ అటు పోరాదు, మళ్ళీ అటు కూడా బాగా వస్తుంది అది. అటు కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది.
వ్యక్తి కొట్టుకపోయిండు. ఐదుగురు ఆడున్నారు.
ఇప్పుడు ఈయన ఎక్కడ కొట్టుకుపోయాడు?
బాలరాం రాంగ్. ఏ కాదు, కాదు.
కనబడుతున్నారు కదా, చెట్టు కింద ఉన్నారు కదా.
ఆ ఫోటో కవర్ అయితే ఐదుగురు ఒకరు వేళ్ళు, ఒకరు లేరు.
ఫోటో కవర్. ఇప్పుడు ఎక్కడ వాడు ఇంకో ఆయన?
ఇక్కడికి రాంగ్ అని
లాస్ట్.
నాకు సెల్ఫీ పంపి మావాడు ఉన్నాడు అన్న.
వెనకరా, వెనకరా, ఇట్రా, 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 అటు వద్దు, ఇట్రా, ఇట్రా, అరుణ్.